మెయిన్గా భార్యాభర్తల యొక్క తగువులాటల్లో, మనస్పర్ధల్లో, కోపతాపాల్లో సైకలాజికల్ ఎలిమెంట్స్ చాలా ఉంటాయండి. ఎలా ఉంటాయి అంటే, భర్త నలుగురితో కలిపి టూర్కి వెళ్తాడు, ఏదో వెళ్ళి భార్యను దృష్టిలో పెట్టుకొని చక్కగా షాపింగ్ రాకపోయినా కూడా వాళ్ళని వీళ్ళని అడిగో లేకపోతే ఊహించుకోనో ప్రయత్నపూర్వకంగా పాపం ఏదో తీసుకొస్తాడు. అది బట్టలు కావచ్చు, తినేటువంటి ఫుడ్ కావచ్చు, లేకపోతే ఒక ఆర్టికల్స్ కావచ్చు, వేరింగ్ ఆర్టికల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది భార్యకి ఇవ్వాలని చెప్పి ఎంతో తాపత్రయంతో ఎంతో ప్రేమగా ఇస్తే ఆమెకి అనవసరంగా ఆ టైం అటువంటిది, ఆమె దానికి విలువ ఇవ్వకుండా, దాని మీద అటెన్షన్ ఇవ్వకుండా, గ్రాటిట్యూడ్ అనేది ఏ మాత్రం చూపించకుండా అసలు ఏదో నిర్లక్ష్యంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి జనరల్గా. ఆ తెలివితేటలు కొంతమంది ఆడవాళ్ళలో ఉండదు. ఏదోలే కొన్నారు తీసుకొచ్చారు అని చెప్పి ఒక ఆర్టికల్గా చూస్తారు తప్పించి, అయ్యో గొప్పగా తీసుకొచ్చాడే, చాలా ఇదిగా తీసుకొచ్చారని కొంతమంది తెలివైన ఆడవాళ్ళు ఏంటంటే అది పెద్దగా నచ్చకపోయినా కూడా ఓ వండర్ఫుల్ గ్రేట్ అది ఇది అని చెప్పి దానికి అటెన్షన్ ఇస్తారు. అదంతా ఒక నిమిషం రెండు నిమిషాలు పోనీ ఒక రోజు. ఆ అటెన్షన్ ఇవ్వనప్పుడు ఏంటంటే ఆ భర్త కొంతమంది సెంటిమెంటల్గా హర్ట్ అవుతారు. చాలామందిలో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇవే. ఎలా మాట్లాడాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఏ సమయము సందర్భం ఎట్లా ఉండాలని ప్రవర్తించుకుంటూ పోతే భార్య భర్తలు ఇద్దరు కూడా ఎప్పటికీ గొడవలు రావు. ఒకరినొకళ్ళు ఎప్పుడు లైక్ చేసుకుంటూ ఉంటారు, అసలు వేరే అవకాశం ఇవ్వరు గొడవలకి. కానీ అసలు కాన్షియస్గా కాకుండా కేవలం నిర్లక్ష్యంగా నా భర్తలే పర్లేదు, నా భార్యలే పర్లేదు అనే ధోరణితో ఏం చేసినా చెల్లుతుంది, ఏం మాట్లాడినా చెల్లిపోతుంది, మహా అయితే ఏమనుకుంటుందో ఒక పూట అలుగుతుంది అంతే కదా, మహా అయితే ఏమనుకుంటాడు రెండు రోజులు దూరంగా ఉంటాడు అంతే కదా అనేటువంటి ఆలోచనలతో క్యాజువల్గా అప్రోచ్ ఉంటుంది. క్యాజువల్ అప్రోచ్ కంటే కూడా మనసు తెలుసుకుని ప్రవర్తించగలగాలి. ఎప్పుడైతే మనసు తెలుసుకుని ప్రవర్తించగలుగుతారో వాళ్ళ యొక్క ప్రతి రిసెప్షన్కి ఒక రెస్పాన్స్ ఉంటుంది. ఆ రెస్పాన్స్ లేకపోవడం వల్ల ఏంటంటే ఎవరైనా అడిగితే ఏంటి మీకు గొడవ అయిందంటే తిరిగి చెప్పలేరు, దానికి ఒక రూపురేఖలు ఉండవు, అది చెప్పేటువంటి మాటలు దొరకవు. కానీ వాళ్ళ మనసుకు తెలుసు ఎందుకు ఇరిటేట్ అయ్యారు, ఎందుకు కొంచెం ఆ బ్రేక్ డౌన్ అవుతోంది, ఎందుకు ఆ ప్రేమను కోల్పోతున్నారు అనేది వాళ్ళకి తెలుసు. కానీ దానికి ఒక భాష, ఒక భావం, ఒక స్ట్రక్చరల్గా చెప్పలేరు. ఎందుకంటే వినే వాళ్ళకి చాలా ట్రివియల్గా ఉంటుంది, సిల్లీ రీజన్గా ఉంటుంది. కానీ అది సిల్లీ రీజన్ కాదు, అది మనసును గుచ్చుకునేటువంటి రీజన్గా ఉంటుంది. అది భార్యకు కావచ్చు, భర్తకు కావచ్చు. అదేవిధంగా భార్య ఎంతో గొప్పగా అవి నూరి ఇవి నూరి అవి గ్రైండర్ వేసి ఇది గ్రైండర్ వేసి ఎంతో నాణ్యతగా ఒక మంచి ఐటెం తీసుకు చేసినప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈయన ఎక్కడో ఫైల్స్ గురించి ఆలోచిస్తానో, బిజినెస్ చెక్కుల గురించో, కలెక్షన్స్ గురించో ఆలోచిస్తానో, రేపు జరగబోయే మీటింగ్ గురించి ఆలోచిస్తానో, ఇంకా వేరే ఆలోచనలతో ఊరికే తినేసాడు, రుచిగానే ఉంది, కడుపు నిండా తిన్నాడు, కానీ అయ్యో ఇంత గొప్పగా చేసావా, చాలా గ్రేట్, అసలు సూపర్గా ఉంది, పండగలాగా ఉంది అని ఒక నాలుగు మాటలు చెప్పలేరు వీళ్ళు. ఆ ఇంట్రెస్ట్ కావాలని కాదు, అదేంటంటే వాళ్ళు మైండ్ఫుల్గా ఉండరు. తింటున్నప్పుడు మైండ్ఫుల్గా ఉండాలి. ఏ పని చేస్తున్నప్పుడు ఆ పనిలో వాళ్ళు మైండ్ఫుల్గా ఉన్నట్టయితే, శ్రద్ధ శ్రద్ధగా ఉన్నట్టయితే కరెక్ట్గా మంచి మాటలు వస్తాయి, కరెక్ట్గా మంచి ఫీలింగ్స్ వస్తాయి, కనెక్ట్ అవుతారు. ఆఫీసుల గురించి, బిజినెస్ గురించి తలుచుకుంటూ అన్నం తింటున్నప్పుడు ఆ ఇల్లాలు ఏంటంటే చేస్తున్నప్పుడు ఇది మా ఆయనకి ఇష్టము, ఇదైతే తింటారు, ఇది ఇది అనుకుని చాలా గ్రేట్గా చేస్తున్నాను, ఆ మాట కోసం ఆశిస్తుంది, అది ఉండదు. ఒక్కొక్కప్పుడు వాళ్ళు ఒక మంచి డ్రెస్ వేసి బాగా అలంకరించుకుంటారు, అసలు కనీసం కూడా పట్టించారు, లోపల ఇన్స్టెంట్గా అనిపిస్తుంది బాగుందే, బాగా తయారైందని. ఆ మాట పైకి అనలేరు, మిస్ అవుతారు. ఎందుకో ఏం పర్లేదులే, ఏం అనాలా, నా భార్య కదా అనే ఏదో, లేకపోతే మా హస్బెండే కదా రోజు వేసుకుంటూనే ఉంటాడు కదా బట్టలు, ఏమనాలి అనేదో, లేకపోతే కొంత సిగ్గు బిడియం అప్పటికి కూడా ఆ చాకచక్యం లేకపోవడం వల్ల కూడా సైకలాజికల్ రీజన్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ వాళ్ళు ఎవరితో అయినా చెప్పుకోలేరు, కానీ వాళ్ళ మనసుకు వాళ్ళకే తెలుసు. ఇవన్నీ సైకలాజికల్ రీజన్స్ వల్ల కూడా ఆ కాన్ఫ్లిక్ట్ అనేది వస్తుంది అనమాట. తర్వాత మెయిన్గా ఈ సైకలాజికల్ రీజన్స్లోనే అనుమానాలు. మా ఆడవాళ్ళకి ఎలా అయితే ప్రీ మెనోపాజం మెనోపాజం ఉంటుందో, మగవాళ్ళలో కూడా వాళ్ళల్లో కూడా ఒక టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గిపోయి ఆండ్రోపాజం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా అదే ఏజ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీస్లో అట్లాగా ఆండ్రోపాజం వచ్చినప్పుడు వాళ్ళల్లో సెక్సువల్ కోరికలు, ఆ సామర్థ్యత సామర్థ్యం తగ్గిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అది దాంతోపాటుగా వాళ్ళకి ఏదైనా మెటబాలిక్ డిజార్డర్స్, డయాబెటీస్, thyroid, లేకపోతే హైపర్ టెన్షను, కార్డియోవాస్కులర్ డిసీజెస్ ఇట్లా ఏమైనా ఉన్నట్టయితే, లేకపోతే కొన్ని జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ ఇట్లాంటివి ఉన్నట్టయితే వాళ్ళ చాకచక్యం తగ్గుతుంది రొమాన్స్లో కానీ సెక్స్లో కానీ. తగ్గినప్పుడు ఏంటంటే సెక్సువల్ కోరికలు కలగకపోయినా వాళ్ళు అదే చిరాకు, అదే కోపంతో ఉంటారు, ముఖ్యంగా మగవాళ్ళు. కానీ సెక్సువల్ కోరికలు అధికంగా ఉన్నా కూడా తీరకపోతే అదే చిరాకు, అదే కోపంతో ఉంటారు. కనుక సెక్స్ కోరికలు సబ్ సబ్ నార్మల్గా ఉన్నా కోపము, చిరాకు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడము అన్నీ అలాగే ఉంటాయి. సెక్సువల్ కోరికలు ఎక్కువైపోయి పార్ట్నర్ సహకరించకపోయినా కూడా అదే చిరాకుతో, అదే కోపంతో, అదే అన్హ్యాపీనెస్తో ఉంటారన్నమాట. అందుకని చెప్పి టూ ఎక్స్ట్రీమెంట్స్ ఉంటాయి. వీటిలన్నింటిని ఓవర్కమ్ చేసుకోవడం ఎలాగా అంటే తప్పనిసరిగా వీళ్ళకి కౌన్సిలింగ్ అనేది కావాలి. దాని పార్ట్లో ఏంటంటే మేజర్గా ఫోకస్ చేసి వాళ్ళకి రూట్ కాజ్ ఏంటి, ఈ ఇంత డిస్కషన్లో ప్రతిదీ ప్రతి వాళ్ళకు ఉండదు. ఒక పది క్యారెక్టరిస్టిక్స్ చెప్పాము, పది symptoms చెప్పాము. అందులో రెండో మూడో నాలుగో అన్నట్టుగా కొంతమందికి ఉంటాయి మేజర్గా. ఆ మేజర్ ఇష్యూస్ని కనుక రిడ్రెస్సల్ చేసినట్టయితే వాళ్ళకి దాని మీద అవేర్నెస్ ఇచ్చి దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వచ్చు. ప్ర ఇక్కడ చెప్తున్నా ప్రతి స్టేజ్లో ఉన్న ప్రాబ్లమ్ని ఓవర్కమ్ అవ్వచ్చు. దానికి కావాల్సింది పేషెన్స్, తర్వాత అవగాహన, అండర్స్టాండింగు, దానికి కావాల్సింది నాక్ అండ్ ట్యాక్, తర్వాత ఒక రిజల్యూషన్ అనే భావం కావాలి ఖచ్చితంగా. అందువల్ల ఇద్దరూ కూడా ఒకే రకమైన పేజీలో ఉన్నట్టయితే భార్యాభర్తలు ఈ ఒక్క కన్ఫ్లిక్ట్స్ అవి అనేది తరచుగా రావు. ఎవరైనా ఎక్స్టర్నల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదైనా మాటలు చెప్పాలన్నా కూడా వాళ్ళు తాత్కాలికంగా దాని ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళినా కూడా కౌన్సిలింగ్ ద్వారా తర్వాత వాళ్ళంతటా వాళ్ళు చైతన్యం అవడం వల్ల వాళ్ళకి జరిగినటువంటి ఎక్స్పీరియన్సెస్ వల్ల బయటకు వచ్చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.